మణుగూరు మండలంలోని సమితి సింగారం గ్రామ పంచాయతీ పరిధిలోని tribal welfare post matric ST boys హాస్టల్లో శుభ్రత పరిశుభ్రత కార్యక్రమంలో భాగంగా నిరుపేద విద్యార్థులు చదువుకునే హాస్టళ్ల పరిశుభ్రతపై అధికారులకు శ్రద్ధ లేదని, పేద దళిత గిరిజన వర్గాల విద్యార్థులకు అందుబాటులో ఉండాల్సిన వసతులు ఏవి కూడా కల్పించకుండా హాస్టళ్లను అపరిశుభ్రంగా ఉంచుతున్నప్పటికీ వాటిని బాగు చేయించాల్సిన అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని సామాజిక కార్యకర్త కర్నె రవి ఆరోపించారు. ఆదివారం మణుగూరు మండలం సమితి సింగారం గ్రామ పంచాయతీ పరిధిలోని tribal welfare post matric ST boys హాస్టల్లో శుభ్రత పరిశుభ్రత కార్యక్రమాన్ని కర్నె రవి చేపట్టారు. హాస్టల్ పరిశుభ్రంగా ఉంచే విధంగా విద్యార్థులతో కలిసి బాత్రూంలో ఉండే చెత్తాచెదారం, పీచు మొక్కలను తొలగించే కార్యక్రమం చేపట్టారు. అధికారులు, హాస్టల్ వార్డెన్లు, ప్రజాప్రతినిధులు ప్రతి ఒక్కరు కూడా విద్యార్థుల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని మంచి వాతావరణాన్ని కల్పించాలని అన్నారు. పినపాక శాసనసభ్యులు పాయ వెంకటేశ్వర్లు ఈ విషయంపై నిర్లక్ష్యం చేయకుండా నియోజకవర్గంలోని అన్ని హాస్టళ్లలో విద్యార్థులకు సరైన సౌకర్యాలు, హాస్టల్లో పరిశుభ్రతతో పాటించే విధంగా ఆదేశాలు జారీ చేయాలని కోరారు. హాస్టల్లో ఉండే విద్యార్థిని విద్యార్థులు దయచేసి గమనించండి. ప్లాస్టిక్ తో ఉండే షాంపూ, సబ్బులను బాత్రూంలో జాగ్రత్తగా వాడండి. బాత్రూం వద్ద ప్లాస్టిక్ వ్యర్థాలు కుప్పలు తెప్పలుగా పేరుకుపోతున్నాయి. ఈ వ్యర్థాల వల్ల పర్యావరణానికి హానికరం. ఈ కార్యక్రమంలో సామాజిక కార్యకర్తలు న్యాయవాది నాగార్జునారెడ్డి, బండి జగదీష్, హాస్టల్ సిబ్బంది, విద్యార్థులు, గ్రామ ప్రజలు కార్యక్రమానికి స్వచ్ఛందంగా సహకరించి పరిశుభ్రత గ్రామం లక్ష్యంగా ముందుకు సాగాలని పిలుపునిచ్చారు.
బ్రష్ చేసుకొని ఒకవేళ బాత్రూమ్ పోయేటోళ్ళు బాత్రూమ్ పోసుకొని వెళ్ళి గేమ్స్ కానీ, లేదా రీడింగ్ చేసేవాడు బుక్ చూసుకొని చదువుకునేవాడు బుక్ చదువుకోండి, లేదా ఫిజికల్ ఫిట్నెస్ పెంచుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందు మనం ఆరోగ్యంగా ఉండడం మత్స్యం, ఆరోగ్యమే మహాభాగ్యం. ఉందా పుస్తకాలు? ఇప్పుడు ఆ పదం ఉందా? 10th క్లాస్లో ఉందా? లేదుగా అమ్మా. ఇంతకుముందు మన బుక్లో వెనకల కుక్క కాడికి అవి ఉండేటి, వెనకల పరిశుభ్రత అనే ఉండేటి. చేస్తారా చేయరా చెప్పండి? మీరు పొద్దున్నే లెగుస్తారా లెగరా? మీకు ఏ టాలెంట్ ఉందో ఆ మేడం గారికి పేర్లు ఇవ్వండి. వాలీబాల్ కిట్ ఇస్తా. క్రికెట్ అంటే పొద్దున మిమ్మల్ని తీసుకుపోయి ఆడిచ్చే నాకన్నా టైం లేదయ్యా, ఏమైనా పీఈటీ ఉంటే చెప్పండి, వాళ్ళతో మాట్లాడతా. వాలీబాల్ ఒకటి ఇస్తా, ఆ కబడ్డీ కోర్టు ఒకటి ఏర్పాటు చేపిస్తా. ఓకేనా? లెగుస్తారా? మరి నాకు ఎప్పుడు చెప్తారు ఇవన్నీ?
వాళ్ళు ఎవరు చెప్పరు, మీరే నా నెంబర్ ఇస్తా, మీరే నాకు ఫోన్ చేసి మినిమం కబడ్డీ ఆడాలంటే ఎంతమంది ఉండాలా?